బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతము. ఈ రోజున మనము మానవులంతా ఒకటే, ఇస్లాం చూపించే సమైక్యత మార్గాన్ని గురించి మనం తెలుసుకుందాము. ఇస్లాం మానవులందరినీ కూడా కలిపి ఉంచుతుంది, మానవ సమైక్యతను బోధిస్తుంది, సామరస్యాన్ని కోరుతుంది. అందరూ కూడా ఇక్కడ సుఖంగా శాంతిగా ఉండాలి. ఎవరు ఏ మార్గం అనుసరిస్తారు అనేది అతని బుద్ధి వివేకాలపై పెట్టేసింది ఇస్లాం అనే ధర్మము. దైవం పెట్టేశాడు. మంచి చెడు, ఏది మార్గము కరెక్టు, ఏది కరెక్ట్ కాదు అనేది క్లియర్గా చెప్పిన తర్వాత ఇక ఎందులో వెళ్ళడం అనేది మనిషి యొక్క బుద్ధికి జ్ఞానానికి అతనిపై పెట్టడం జరిగింది. ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్ అంటారు దీన్ని. ఇస్లాం చూపించే సమైక్యత మార్గం ఏంటంటే, ఒకటి మానవులంతా ఒక్కటే అని చెప్పేసి బేసిక్ అయినటువంటి విషయం ఒకటి చెప్తుంది. మనిషి తల్లిదండ్రులు ఒకళ్ళే, ఆ తల్లిదండ్రుల నుండి ఒకే తల్లిదండ్రుల నుండి పుట్టినటువంటి వాళ్ళు మీరందరూ కూడా అని చెప్తుంది. ఇంకా ఏం చెప్పిందంటే, మానవుని ఉద్దేశించి మానవుడా అని సంబోధిస్తుంది ఖురాన్. యా అయ్యుహన్నాస్ అంటుంది. ఇంకా అల్లాహ్ అన్న దైవం ఎవరైతే ఉన్నారో ఆయన రబ్బున్నాస్, మానవులందరికీ కూడా ఆయన దైవము, కేవలం ముస్లింలు మాత్రమే దైవం కాదు. ఇంకా ఖురాన్ ఏదైతే ఉందో అది మానవాళి యొక్క మార్గదర్శక గ్రంథం అంటాడు. ఏం చెప్తారంటే, ఇన్న అంజల్నా ఇలేకల్ కితాబ్ లిన్నాసి బిల్ హక్, సర్వమానవాళి కోసము నేను పంపినటువంటి గ్రంథం అంటాడు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మానవాళి ప్రవక్త అని చెప్పడం జరిగింది. ఇంకా మానవ ప్రాణానికి అత్యంత విలువనివ్వడం జరిగింది. అంటే ఖురాన్ సమైక్యత మార్గాలను ఏ విధంగా చెప్తుందో, సమైక్యంగా ఉంచే విధంగా ఏ విధంగా కృషి చేస్తుందో నేను చెప్తున్నాను. దైవం తెలియజేస్తున్నాడు మానవ ప్రాణం యొక్క విలువ. వలా తుక్తులు నఫ్సల్లతి హర్రమల్లాహ్ ఇల్లా బిల్ హక్ అంటాడు. దైవం పవిత్రంగా నిర్ణయించిన ఏ ప్రాణాన్ని కూడా మీరు తీయకండి అంటున్నాడు. దైవం యొక్క ప్రాణం ఇక్కడ అతి పవిత్రమైనది. అది జీవి, ఏ జీవైనా కావచ్చు, మనిషి కావచ్చు, మరొకటి కావచ్చు. సరైనటువంటి కాజ్ లేకుండా ఎవరు కూడా ప్రాణాన్ని తీయడం అనేది అంత మాత్రం కూడా చేయకూడదు. ఇంకా ఏం చెప్తాడంటే, దైవ ప్రవక్త తెలియజేశారు, అన్యాయంగా ఒక ప్రాణాన్ని, ఏదైనా ఒక ప్రాణాన్ని తీయనంత వరకు అతను విశ్వాసం యొక్క పరిధిలో ఉంటాడు, ముస్లిం అనిపించుకుంటాడు, దైవ విధేయుడు అనిపించుకుంటాడు. ఎప్పటి వరకైతే అన్యాయంగా ఒక ప్రాణాన్ని తీయనంత సేపు కూడా, అన్యాయంగా ఒక ప్రాణాన్ని తీసినట్లయితే అతను విశ్వాసం లేనట్టే. ఎంత ఖచ్చితంగా చెప్పినప్పుడు ఇస్లాం ధర్మము జిహాద్ అని చెప్పేసి బాంబులేసి చంపేయడము, కత్తులతోటి నరికేయడము చేస్తుంది అని చెప్పేసి చెప్పడము అది ఎంత దారుణమైనటువంటి విషయము.
సోదర మహాశయులారా, సరైనటువంటి సమాచారాన్ని మనము పొందకపోతే ఈ విధంగా అపోహలు, అపార్థాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. కాబట్టి సరైనటువంటి సమాచారాన్ని పొందడం ఒక ఎత్తు, సరైనటువంటి సోర్సెస్ ద్వారా సమాచారాన్ని పొందడం మరొక ఎత్తు. కాబట్టి ఈ రోజున సమాచారం మనకు చాలా చెడైనటువంటి సమాచారం లభిస్తుంది అంతా కూడా సోషల్ మీడియా ద్వారా, దాని ద్వారా ఏమవుతుందంటే మన మనస్సు అంతా కూడా, మన మైండ్ అంతా కూడా పొల్యూట్ అయిపోతుంది. మంచి వ్యక్తిపై చెడు అభిప్రాయాన్ని కలిగించేస్తుంది, చెడ్డ వ్యక్తిపై మంచి అభిప్రాయాన్ని కలిగించేస్తుంది ఈ సోషల్ మీడియా ప్రభావం. సత్యం ఏదో అసత్యం ఏదో తెలుసుకునేసరికి మనం చాలా కోల్పోయి ఉంటాం సోదర మహాశయులారా, సోదరీమణులారా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకు వచ్చిందే కరెక్టు, మనకు తెలిసినటువంటిది కరెక్ట్ అన్నంత మాత్రం కూడా మనము ఆలోచన చేయకూడదు. మత సామరస్యానికి సంబంధించి దివ్య ఖురాన్ చెప్తుంది, లా ఇక్రాహ ఫిద్దీన్, ధర్మం విషయంలో బలవంతం లేదు అని చెప్తుంది. అలాంటప్పుడు ధర్మం విషయంలో బలవంతం లేనప్పుడు ప్రలోభాలకు లోలు చేసి, లేకపోతే మరొకటి చేసి, డబ్బు ఆశ చూపి ధర్మంలోనికి ప్రవేశింపజేశారు, మత మార్పిడి చేశారు అన్న దానికి ఇంకా అవకాశం ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేయండి. మీరు ధర్మంలో నిర్బంధమే లేదని ఇక్కడ చెప్తున్నాడే. ఎవరి ధర్మం వారిది, లకం దీనకం ఒలియదీన్ అని చాలా స్పష్టంగా చెప్తున్నాడే. పర్యవసనాన్ని అతను ఎదుర్కొంటాడు, అతని బుద్ధి వివేకాన్ని ఉపయోగించి అతను మార్గం ఏదో కనుక్కోవాలి తప్పించి ఒకళ్ళు బలవంతం చేయడం నిషిద్ధం అని చెప్పేసి ఖురాన్ అంత స్పష్టంగా చెప్తున్నప్పుడు, ఖురాను లేకపోతే ఇస్లాము బలవంతం మత మార్పిడి చేసింది, కత్తిమలను ఆంచి ఇస్లాంలోకి స్వీకరింపజేసింది అనడం ఎంత దారుణమైన విషయం ఒకసారి ఆలోచన చేయండి. ఇంకా ఏం చెప్తాడంటే, వలా తసుబ్బుల్లజీన యదఊన మిన్ దూనిల్లా, దైవాన్ని విడిచిపెట్టి ఎవరైతే ఇతరులు ఆరాధిస్తున్నారో వారిని ఎంత మాత్రం కూడా కించపరచకండి అని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ విధంగా ఇస్లాం ధర్మము మానవులందరినీ కూడా మానవత్వం పేరుతోటి సమైక్యంగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. అందరూ ఆనందంగా ఉండండి, ఒకరినొకరు సహకరించుకుంటూ ఉండండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా చివరిగా చెప్పినటువంటి తన హజ్ ప్రసంగంలో ఇదే మాట చెప్తారు. మానవులారా, మీరందరూ ఒకరినొకరు సహకరించుకోండి, ప్రేమించుకోండి. ఇక్కడ ఒకరి అవసరత ఒకరికి ఉన్నది, సాధ్యమైనంతగా ఇతరులకు సహాయాన్ని చేయండి, కానీ వారి మార్గాల్లో అడ్డంకులు సృష్టించకండి, జాగ్రత్త అని చెప్పేసి ఇక్కడ సోదర ప్రేమను గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చాలా గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి సోదర మహాశయులారా, సత్యాన్ని తెలుసుకుందాము. ఇస్లాం ధర్మము సమైక్యతను, సోదరభావాన్ని పెంపొందింపజేసేది, సమైక్యత కోసం కృషి చేసేది తప్పించి విడదీసేది కాదు. ఎవరైతే విడదీస్తున్నారో వారు ధర్మం తెలియనటువంటి వాళ్ళు, ధర్మం పేరుతోటి చేస్తున్నటువంటి అకృత్యాలు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.